అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరగా తిరిగి రావడానికి ఏం చేయాలి? శ్రీచక్రంకి ఖడ్గమాల చదువుతూ బిల్వ దళాలతో పూజ చేయండి. లేదంటే లలితా సహస్రనామ పారాయణ, సంపత్కరి సమారూఢ పూర్తి శ్లోకంతో సంపుటీకరణ చేయండి. లేదా పంచాయుధ స్తోత్రం రోజు ఇరవై ఏడు సార్లు నలభై ఒకటి రోజులు పారాయణ చేసిన ఫలితం ఉంటుంది. దీపంలో రెండు గువువింద గింజలు వేసి కొబ్బరి నూనెతో దీపం పెట్టి దీపలక్ష్మి స్తోత్రం పారాయణ చేస్తూ వాడని పువ్వులు అంటే వెండి పువ్వులుతో ఒక్కో శ్లోకానికి ఒక్కో పువ్వుని సమర్పిస్తూ పూజ చేసి చివరిగా కనకధార స్తోత్రం ఖడ్గమాల పారాయణ చేసినా మంచి ఫలితముంటుంది. ప్రతి మంగళవారం ఇంటి దేవుడికి పులిహోర నివేదన చేసి అది పంచి పెట్టండి. ఇలా చేయడం వల్ల నష్టపోయిన డబ్బు, అప్పుగా ఇచ్చి తిరిగి రాని డబ్బు, డబ్బు ఇచ్చి మరి తెచ్చుకున్న గొడవలు, కేసులు, శత్రువులు అన్నిటి నుండి పరిష్కారం లభిస్తుంది. ఇక్కడ చెప్పిన అన్ని చేయాల్సిన అవసరం లేదు, మీకు కుదిరింది చేయవచ్చు, శ్రద్ధగా చేయాలి. ఇందులో ఏది చేసినా మంగళవారం రోజు కుల దేవతకి పులిహోర నైవేద్యంగా పెట్టి పూజ చేసి అది మీ చేత్తో పంచడం మటుకు తప్పకుండా చేయాలి. ఏ పరిహారం అయినా నలభై ఒకటి రోజులు తగ్గకుండా ప్రయత్నం చేయాలి. డబ్బు ఇవ్వడం వల్ల శత్రువులు ఏర్పడ్డ వారు భైరవుడి స్తోత్రం, ప్రత్యంగిరా స్తోత్రాలు రాత్రి ఎనిమిది తర్వాత పారాయణ చేయండి. ఇటువంటి సమస్యలకు సింపుల్ రిమాడీస్ ఇంకా చాలా ఉన్నాయి, పోస్ట్ చేస్తుంటాను. మీరు చేయదగ్గ సౌకర్యం ఉన్నవి ఎంచుకుని నమ్మకం శ్రద్ధగా చేయండి. ఏ పరిహారం పాటిస్తున్న వారైనా అప్పుడప్పుడు అయినా ఎవరైనా పేదవాళ్లకు భోజనం పెట్టాలి, వాళ్లకి తృప్తి కలిగేలా పెట్టాలి. అప్పుడు మీరు చేస్తున్న పరిహారానికి ప్రకృతి కూడా సహకరిస్తుంది. నోరులేని ముగా జీవాలకు, అవిటి వారికి చేసే సహాయం వల్ల మీరు చేసే ప్రతి మంచి సంకల్పానికి ప్రకృతి కూడా అనుకూలంగా స్పందిస్తుంది. మొండిగా ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు, ఇంక రాదు అనుకున్న డబ్బు కూడా అందుతుంది. శత్రువులు దూరం అవుతారు, గండాలు తొలగిపోతాయి.